వైసీపీ కవ్వింపు చర్యలకు పాల్పడుతుందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రమణారెడ్డి అందిస్తారు. రమణారెడ్డి,
మొత్తానికి పులివెందులకు సంబంధించినటువంటి ఉప ఎన్నిక నేపథ్యం ఏదైతే రాజకీయ రణరంగాలకు కూడా తావిస్తున్నటువంటి నేపథ్యం చాలా స్పష్టంగా కూడా కనపడతా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఎందుకంటే పూర్తిగా కూడా ఏదైతే పూర్తిగా కూడా ఇప్పుడు ఇటు పులివెందుల్లో ఇరు వర్గాలకు సంబంధించినటువంటి క్యాన్వాస్ ఏదైతే ఉందో ఆ క్యాన్వాస్ పూర్తిగా కూడా రణరంగంగా మారినటువంటి ఉంది. ఇరు వర్గాలకు సంబంధించినటువంటి నేతలు, నాయకులు పెద్ద ఎత్తున కూడా ఈ ప్రచార సరళిని అయితే పాల్గొంటున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ ప్రచార సరళిలో పాల్గొన్నటువంటి ఇరువురు ఏదైతే టీడీపీ, వైసీపీ ఉందో ఆ టగ్ ఆఫ్ వార్ గా కూడా ఎన్నికను పూర్తి స్థాయిలో కూడా తీసుకుంటున్నటువంటి క్రమం ఏదైతే ఉందో ఈ క్రమమే పూర్తిగా ఇప్పుడు రాజకీయ రణరంగానికి ప్రత్యేకంగా కూడా కారణమైందని మాత్రం నేరుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ వేల్పుల మండలంలో పూర్తిగా వేల్పులకు సంబంధించినటువంటి గ్రామంలో ఇటు టీడీపీ, వైసీపీ వర్గాలు బాహాబాహికి దిగినటువంటి నేపథ్యం ఉంది. ఈ దాడిలో పూర్తిగా కూడా ఇటు టీడీపీ శ్రేణులను పూర్తిగా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడినటువంటి వైసీపీ నేతలు పూర్తిగా కూడా టీడీపీ కూడా అటాక్ చేసిన తిరిగి వారి పైన కూడా ప్రతిఘటించింది. టీడీపీ కార్యకర్తలకు కూడా దెబ్బలు తగిలినటువంటి నేపథ్యం ఉంది. అలాగే మాజీ టీడీపీకి సంబంధించినటువంటి పలువురు కార్యకర్తల పైన వైసీపీ నేతలు ఒక్కపెట్టిన దాడి చేయగా వీరు కూడా ప్రతిఘటించినటువంటి నేపథ్యం. ఈ ప్రతిఘటించినటువంటి రావడంలో వేల్పుల రాము అలాగే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కు సంబంధించినటువంటి వాహనంపై కూడా